నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం బేసిక్గా లగ్నం గురించి, లగ్న బలం గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఈ లగ్నం కర్కాటక లగ్నం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. కాలపురుషుడి చక్రంలో ఇది నాలుగో భావం అవుతుంది. ఈ కర్కాటక లగ్నం అనేది బేసిక్గా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితంలో జరిగే సంఘటనలు ఎలా ఉంటాయి అనేది ఇంతకుముందు వీడియోలో ఒకటి వివరించాను. అయితే చాలామందికి ఏంటంటే, సార్ నాకు లగ్నాధిపతి బలంగా లేడు, పన్నెండో ఇంట్లో ఉన్నాడు, ఆరో ఇంట్లో ఉన్నాడు, ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. సో ఇట్లా ఉన్నప్పుడు మేము జీవితంలో స్వయంకృత అపరాధంతో చాలామంది తప్పులు చేస్తున్నారు, వాళ్ళ జీవితంలో సరైన మార్గంలో వెళ్ళేదానికి సరైన గైడెన్స్ లభించట్లేదు అని అనుకుంటున్నప్పుడు మీరు ఈ వీడియోలో చెప్పిన పద్ధతులు పాటించడం ద్వారా మీ జీవనశైలిలో మార్పులు తీసుకురావడం ద్వారా మీ యొక్క లగ్న బలాన్ని పెంచుకునే అవకాశాలు ఉంటాయి. అంటే రెండు రకాలు. ఒకటి ఫిజికల్ ఆస్పెక్ట్లో చూస్తే ఖచ్చితంగా ఇది చెస్ట్ రిలేటెడ్ పార్ట్ని మనకి కర్కాటకం ఇండికేట్ చేస్తుంది. సో చెస్ట్ డెవలప్మెంట్ చేసుకునే ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో, లగ్నం అన్నప్పుడు ఫస్ట్ శారీరకంగా కూడా మనం ఫిట్గా ఉండాలి కదా. సో చెస్ట్ రిలేటెడ్ ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో జిమ్లో ప్రాక్టీస్ చేయడం అట్లీస్ట్. ఇది బేసిక్గా ఎమోషనల్ లగ్నం. ఇది ఈ ఎమోషన్స్తో మీరు ఎవరికైతే హీల్ చేయగలరో మీకు వీలైనంతలో, అంటే మానసికంగా ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం, మీ వీలైన కాడికి మనం నెగిటివ్ ఎమోషన్స్ ఏమన్నా కూడా బయటికి వెళ్ళబుచ్చుకుపోవడం, ఇవి ఖచ్చితంగా మీ యొక్క లగ్న బలాన్ని పెంచుతాయి. అవతల వాళ్ళ ఎమోషనల్ యొక్క అంటే వాళ్ళ బాధ సుఖదుఖాలు కావచ్చు ఏదైనా కానీ మీతో వచ్చి పంచుకున్నప్పుడు మీరు కరెక్ట్గా దానికి ఇంటరాక్ట్ అవ్వడం, డీప్గా మాట్లాడడం, ఇవన్నీ కూడా కర్కాటక లగ్నానికి బాగా ఉపయోగపడతాయి. ఈ లగ్నం వాళ్ళు ఇప్పుడు కూడా వాటరీ సోర్సెస్లో కరెక్ట్గా ఉండడం మంచిదన్నమాట. వాటర్ కరెక్ట్గా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఉండడం వీళ్ళ యొక్క లగ్నానికి బలాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ లగ్నంలో ఏది ఉచ్చస్థితి పొందుతుంది? గురువు. ఇది కఫం, కఫం రిలేటెడ్ ప్లానెట్. చంద్రుడు, లగ్నానికి అధిపతి అయిన చంద్రుడు. గురువు అక్కడ ఉచ్చస్థితి పొందుతాడు. రెండు కఫం ప్లానెట్స్ ఇవి. ఇమాజినేటివ్ ఫ్యాకల్టీస్ ఎక్కువగా ఉంటాయి, ఎమోషనల్ ఎక్కువగా కంటెంట్ ఉంటుంది, ఒకరికి హెల్ప్ చేయాలనే స్వభావం ఉంటుంది. చేస్తూ ఉంటే మీకు అక్కడ బలం పెరుగుతున్నట్టే లెక్క. గురువు వచ్చి అక్కడ కూర్చుంటాడు అనమాట లెక్క. ఏదైనా ఒక ప్లేస్లో ఒక వైబ్రేషన్ కరెక్ట్గా ఉందంటే దానికి తగ్గట్టు అక్కడ ఉంటేనే కదా ఆ ప్లేస్లో ఆ ప్లానెట్ వచ్చి కూర్చుంటుంది. సో అంత అదృష్టం అనమాట కర్కాటక లగ్నం వాళ్ళకి. మీరు కానీ జీవితంలో కానీ ఎంత అవతలకి ఇవ్వడం నేర్చుకుంటారో, ఎమోషనల్ సెక్యూరిటీ కానీ, ఈవెన్ ఫిజికల్ సెక్యూరిటీ పరంగా అయితే ఒకరికి గృహయోగం కల్పించడంలో, వాహన యోగం కల్పించడంలో మీరు హెల్ప్ చేయగలిగితే మీ కర్కాటక లగ్నానికి మంచిగా బలం చేకూరినట్టే. సార్ లగ్నాధిపతి పన్నెండో ఇంట్లో ఉంటే ఏంటి, ఎనిమిదో ఇంట్లో ఉంటే ఏంటి, ఆరో ఇంట్లో ఉంటే ఏంటి, ఈ మాట్లాడుకుందాం. పన్నెండో ఇంట్లో ఉంటే మీకు అది బుధుడి ఇల్లు అవుతుంది. కాలపురుషుడి చక్రంలో మిథునం అనేది మూడో భావం అవుతుంది.
పన్నెండో ఇల్లు అనేది డొనేషన్ ప్లేస్ అవుతుంది. డెఫినెట్గా ఈ బుధుడి ఇల్లు కాబట్టి ఈ డొనేషన్ విద్యా సంస్థలు అంటే విద్య చదువుకునేదానికి ఎవరికైనా ఇరుగు పొరుగు వాళ్ళ ఇంట్లో ఉంటే, వాళ్ళు ఏదైనా పేదవాళ్ళైనా లేదు మీ తమ్ముడు సమానమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ చదువుకి కానీ మీరు హెల్ప్ చేయగలిగితే అది మీ యొక్క లగ్నాధిపతిని కొంచెం కరెక్ట్గా ఉన్నట్టుగా భావించవచ్చు. ఈ డొనేషన్స్ విద్యాదానము లేకపోతే ఫుడ్ దానమా అనేది అన్నింటిలో మెయిన్ బుధుడు కాబట్టి ఇక్కడ విద్యాకారకుడు, దాన్ని చేయగలిగితే చాలా మంచిది. మరి డొనేషన్స్లో అన్నదానంలో విషయంలో అయితే మీకు ఖచ్చితంగా పెసరపప్పు పొంగల్ దానం చేయడం మంచిది, బుధుడు పెసలు కాబట్టి, చంద్రుడు ఫుడ్ కారకుడు కాబట్టి. సో అందువల్ల ఏమవుతుందంటే ఈ లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఇది చేయవలసిందే. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒకవేళ మీరు జాతకంలో లగ్నాధిపతి ద్వాదశంలో ఉండి తెలియని ఒక దిగులు ఆవహించినా, మనిషికి ఒంటరితనంగా ఉండాలని అనిపించినా, ఒక్కోసారి ఇమాజినేషన్స్ ఎక్కువగా అయిపోయి కొంతమంది దూరంగా వెళ్ళిపోతుంటారు జన్మస్థలం నుంచి. అఫ్కోర్స్ వెళ్తే వాళ్ళకి స్వాతంత్రం చేకూరడం ఖాయమే, కానీ ఖచ్చితంగా మీరు ఫిజికల్గా కూడా ఒక్కోసారి ఇబ్బందులు పడి హాస్పిటల్లో జాయిన్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే ద్వాదశం అనేది పన్నెండో ఇల్లు అనేది హాస్పిటల్కి సంబంధించిన ప్లేస్ కూడా, ఆశ్రమాలు గుళ్ళే కాదు. అందువల్ల అది ఎంత బలంగా ఉన్నాడు చంద్రుడు, అక్కడ చంద్రుడున్న రాశ్యాధిపతి బలంగా ఉన్నాడా లేదా కుజుడు ఏదైనా చూస్తుంటే యాక్సిడెంట్స్ అవుతాయా, హాస్పిటల్ జాయిన్ అవుతారా, ఇవన్నీ కూడా మనం ఫర్దర్గా కంటిన్యూషన్లో చూడొచ్చు. అంతేగాని సింపుల్గా అది చెప్ప. అందుకే నేను ఈ పరిహారాలు ఏంటంటే బేసిక్గా ఈ ప్లేస్లో ఉంటే ఇవి చేస్తూ ఉండడం మన జీవనశైలిలో మార్పులు తీసుకురావడం ద్వారా కొంచెం తెలియదు మనకి ఏ టైంలో ఎట్లాంటివి జరుగుతాయో, బట్ జరిగేదైతే మాత్రం కన్ఫామ్గా ఉంటాయి. ఎందుకంటే ప్రారంధం మనం ఏం చేయలేం దానికి, ఈ ప్లేసెస్ ప్రారంధం ప్లేసెస్. అందువల్ల మీరు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పే పరిహారాలు జీవితంలో పాటిస్తూ ఉండండి. తర్వాత మీకు లగ్నాధిపతి ఒకవేళ అష్టమంలో ఉంటే అది చంద్రుడి ఇల్లు, అంటే మీకు చంద్రుడి ఇల్లు కాదు సారీ, కుంభరాశికి అధిపతి శని. సో శని అనే పాయింట్లో వస్తే మీకు అది ఇంకా నెగిటివ్ ప్లేస్ లెక్కే వస్తుంది. సో వారసత్వ ఆస్తుల విషయంలో, లేదు దీర్ఘకాలికమైన వ్యాధుల విషయంలో, లేదు మీ యొక్క మామగారి వాళ్ళ అంటే వాళ్ళ విషయంలో ఏదో ఒక విషయంలో మీరు ఇబ్బందులు పడతారు అనేది ఎలా తెలుస్తుంది? అటువంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి? బేసిక్గా ఏంటంటే అష్టమ స్థానం అనేది మనకి పరివర్తన కలిగించే స్థానం. అంటే మన జీవితంలో మ్యారేజ్ అనేది ఒక పరివర్తన. ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోనలేకపోయినా కూడా మీ జీవితంలో ఏదైనా ఒక అన్ఎక్స్పెక్టెడ్ అవమానం జరగడం, లేదు మీరు జీవితంలో మోసపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి అష్టమంలో నా లగ్నాధిపతి ఉంటే. అంటే స్వయంకృతాపరాధంతో ఏదో ఒక మరి అత్యాశతోనో బద్ధకంతోనో అది ఏదైనా కావచ్చు, మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల జీవితంలో కొంత కోల్పోవడం జరుగుతుంది. అటువంటివన్నీ జరగకుండా ఉండాలంటే జరగకుండా ఏం చేయాలి, మనకేం చేయాలి, ఇది మెయిన్ పాయింట్. బేసిక్గా ఏంటంటే ఇక్కడ శని కుంభరాశి ఇల్లు కాబట్టి ఈ కుంభరాశి అనేది జనరల్గా ఫ్రెండ్ సర్కిల్ లేకపోతే మన ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ దానికి సంబంధించిన ప్లేస్ ఇది. కాలపురుషుడి చక్రంలో పదకొండవ భావం అయింది, అదే మీకు ఇక్కడ అష్టమం అయింది.
అందువల్ల ఫ్రెండ్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా మీరు డీల్ చేయడం, అంటే వాళ్ళ విషయంలో ఏదైనా హెల్ప్ అడిగితే మీరు కాదనకుండా చేయడం కానీ, బట్ మోసపోయే అవకాశాలు కూడా ఉంటున్నాయని చెప్పాను కదా, మీరు దానికి సంబంధించిన అవన్నీ పట్టించుకోకుండా క్షమించగలగడం. తర్వాత మీకు అష్టమంలో చంద్రుడు అంటే వాటర్తో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా, అంటే నువ్వు ఒక తాగునీటి కొళాయిలు లేవండి మా ఇంటి దగ్గర, కొంచెం వాటరు తెప్పియండి, ఎండాకాలం వాటరు అంటే చలివేంద్రాలు పెట్టడం, ఇవన్నీ కూడా మీకు చెప్పదగిన రెమెడీ. తర్వాత మీరు ఎప్పుడైతే ఈ యొక్క వాటర్ రిసోర్సెస్కి సంబంధించిన విషయాల్లో మీరు ఎక్కువగా హెల్ప్ చేస్తుంటారో అది మీరు డెఫినెట్గా జీవితంలో మీ యొక్క దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. సో చంద్రుడు అంటే జనరల్గా ఏమేమి వస్తుంటాయి సార్ అని అంటే, మీ అష్టమంలో ఉన్నప్పుడు ఏదో ఒక అది వాయుతత్వం అనేది చెప్పాను కానీ శనికి అక్కడ మీకు ఆయన ఏం ప్లానెట్ అయినా వాతం ప్లానెట్. సో వాత రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మీకు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవి వస్తుంటాయి కదా జనరల్గా, ఈ వాత రోగులు అని అంటారు. సో ఈ వాతం పెంచే పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి తినకుండా ఉండడం మంచిది. మీరు డెఫినెట్గా ఏవైతే మీకు ఇబ్బంది పెడుతున్నాయో అవి ఎవరికైతే రిసోర్సెస్ తక్కువ ఉన్నాయో అవి మీరు డొనేట్ చేయడం. అంటే ఇప్పుడు ఏరుశనగపప్పు లేకపోతే గ్రౌండ్ నట్ అనేది కుజుడికి సంబంధించింది, అది ఎనర్జీ ఇచ్చేది, అది వేరే సంగతి. బట్ ఈ వీటిల్లో ఫుడ్ విషయంలో ఏదైతే వాతం బాగా, అంటే కొంతమందికి వాత వాతం తక్కువ ఉన్న పదార్థాలు తినండి అంటుంటారు, వాతం ఎక్కువ ఉన్న పదార్థాలు తినండి అంటుంటారు. ఆ ఎక్కువ ఉన్న పదార్థాలు ఏంటి అనేది మీరు చూసుకొని అవి డొనేట్ చేయడం. అవి నేను మళ్ళీ మీకు ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. బట్ ఇది మీకు మెయిన్ రెమెడీ అనమాట. ఎవరైతే ఎమోషనల్గా బాగా అప్స్ అండ్ అంటే బాగా సైకలాజికల్గా డౌన్ఫాల్ అయి ఉంటారో వాళ్ళకి స్వాంతన చేకూర్చే విధంగా మీరు ఏదో ఒకటి చేయడం. అంటే వాళ్ళ బాధలన్నా వినాలి డెఫినెట్గా, లేదు మీరు మీ మాటలతో అన్నా వాళ్ళకి స్వాంతన చేకూర్చాలి. అది ఆ హీలింగ్ అనేది జరగాలి. అప్పుడు మీకు ఈ లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు ఉన్న నెగిటివ్ ఫలితాలు పోయే అవకాశాలు ఉంటాయి. ఆరో ఇంట్లో అనేది గురువు ఇల్లు కాబట్టి అది ఫ్రెండ్ ఇల్లు బాగానే ఉంటుంది. గురువు ఉన్న పొజిషన్ బట్టి మీరు జీవితంలో ఖచ్చితంగా రాణిస్తారు. గురువు బాగలేడు, ఖచ్చితంగా ఇబ్బందుల్లో ఉన్నాడు అని అంటే మాత్రం డెఫినెట్గా మీరు ఈ ఆరో ఇంట్లో ఉన్నప్పుడు ఏం ఫలితాలు ఉంటాయి? శత్రు రోగ రుణస్థానం అంటే ఇక్కడ ఖచ్చితంగా ఏమవుతుంది, మీరు అది కాలపురుషుడి చక్రంలో తొమ్మిదో ఇల్లు కాబట్టి, ఇది గుడి కాబట్టి ఈ గుడికి సంబంధించిన విషయాల్లో మీరు సర్వీస్ చేయడం మంచిది. సేవాభావం అనేది ఆరో భావానికి సంబంధించింది. గుడిలో సేవ చేయడం, ఆ సేవ అనేది కొంతమంది చేస్తుంటారు. నేను గుడిలో ఈరోజు ఎంత శుభ్రం చేశానండి, వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నప్పటికీ సేవ చేస్తుంటారు. అది కూడా చాలా మంచి రెమెడీ మీకు లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉండే వాళ్ళకి, కర్కాటక లగ్నం వాళ్ళకి.
సో ఇక్కడ టెంపుల్లో ప్రీస్ట్లకి ఏదైనా హెల్ప్ చేయడం, వాళ్ళకి సర్వీస్ చేయడం, వాళ్ళ ఆరోగ్యానికి బాగుపడేదానికి ఏదైనా మీరు సర్వీస్ చేయడం. పూజారే కదా గురువు ఇక్కడ ధనుసు రాశి అంటే. సో అది ఎవరైనా కానివ్వండి, సో గుళ్ళో సర్వీస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయడం, వాళ్ళ ఆరోగ్యం బాగుపడేదానికి మీరు ఏదైనా హెల్ప్ చే హెల్ప్ చేయడం. తర్వాత మీకు ఇంకా ధనుసు రాశికి ఇంకా ఏం చెప్పచ్చు మనం, ఇది అంటే శనగలు దానం చేయండి అని చెప్పను, కానీ ఇది జనరల్గా ఏంటంటే అగ్నితత్వ రాశి బేసిక్గా. అంటే గుడిలో ఏదైనా హోమాలు జరుగుతున్నప్పుడు ఆ హోమానికి సంబంధించిన ఈ యొక్క సమిధులు ఇవి ఇవ్వడంలో, వాటిల్ని మీరు చేరవేయడంలో హెల్ప్ చేసినా కూడా మీకు మంచిదే. హోమ సామాగ్రిని మీరు డొనేట్ చేయడం. సో ఈవెన్ కొంతమంది ఆవు నెయ్యి ఇస్తుంటారు, అట్లా ఇస్తుంటారు కదా, అట్లా హోమ సామాగ్రి మీరు ఏదో ఒక రూపంలో మీరు డొనేట్ చేయడం, ఇది చాలా మంచి రెమెడీగా తిప్పుకోవచ్చు. సో ఆరో ఇల్లు వచ్చి సర్వీసు, సేవాభావం, అక్కడ వచ్చి రిలాక్సేషను, మెంటల్లీ ఎనిమిదో ఇంట్లో ఉంటే మెంటల్లీ ఎవరైనా బాగా ఇబ్బందులు పడుతున్నా, సైకలాజికల్గా ఇబ్బందులు పడుతున్నా మీరు మెంటల్లీ బ్యాలెన్స్డ్ కోసం వాళ్ళకి ఏదో ఒకటి చేయడం. ఫుడ్ విషయంలో కూడా కరెక్ట్గా వాతరోగం రాకుండా ఉండేదానికి పదార్థాలు తినకుండా ఉండడం. మీకు పన్నెండో ఇంట్లో అయితే మీరు డొనేషన్స్ చదువులకి వాటికి ఇవ్వడం, పెసరపప్పు పొంగల్ అటువంటివి దానం చేయడం, ఇవన్నీ చెప్పాను. సో ఈ లగ్నాధిపతి ఉచ్చస్థితిలో ఉన్నా, లేదు మీ యొక్క లగ్నాధిపతి కరెక్ట్గా సప్తమంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నా, ఈవెన్ అది లగ్నం బలపడినట్టే. సో ఇంకా ఇక్కడ లగ్నంలో గురువు కూర్చున్నా బుధుడు కూడా దిగ్బలాన్ని చెందుతాడు, కానీ బుధుడు ఇక్కడ మీకు వ్యయాధిపతి అయ్యాడు. అందుకని ఇంకా ముఖ్యంగా గురువే ఇక్కడ మెయిన్ దిగ్బలాన్ని ఇచ్చినట్టు లెక్క. అఫ్కోర్స్ అంటే ఉన్న విషయాల్లో మనం చెప్పుకోవాలంటే గురువు బుధుడు లగ్నంలో దిగ్బలం చెందినప్పటికీ గురువు ఉండడం ఈ లగ్నానికి చాలా మంచిదని చెప్తారు. సో ఇది బేసిక్గా గురువు అంటే మీ యొక్క కర్కాటక లగ్నం వారికి ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా మీ యొక్క లగ్నాధిపతి బలాన్ని పెంచుకునే అవకాశాలు ఉంటాయి. బేసిక్గా లగ్నం బలంగా ఉండాలి మీరు ఏంటి అని అంటే అది ముందరే చెప్పాను. ఇవి ఖచ్చితంగా అంటే స్త్రీలు అంటే మీ యొక్క మదర్ ఏజ్ రిలేటెడ్ వాళ్ళతో హెల్ప్ చేయడం, తర్వాత వాటర్ సంబంధించిన విషయాల్లో మీరు హెల్ప్ చేస్తుండడం, ఎవరికైనా చలివేంద్రాలు అవి పెట్టించి, తర్వాత ఎమోషనల్ సెక్యూరిటీగా ఉండడానికి ట్రై చేయడం, అవతల వాళ్ళకి భరోసా ఇవ్వడం మానసికంగా మీకు వీలైనంతలో, ఇవన్నీ కూడా మీ లగ్న బలాన్ని పెంచుతాయి. ఓకేనండి, అది నమస్కారం. మీ రాజేష్.